హాయ్ ఫ్రెండ్స్, మొత్తంగా అయిపోయింది.
ఏమైపోయింది?
చేప
చేపలు పట్టడమా?
చెప్పాను కదా, బండి దూరం ఉంటుంది.
సరే, కూర మాత్రం ఇంకా రాజకుమారి ఇరగదీసింది, బాగుండిద్దిలే కూర.
అయ్యే బాగుంటాయి మరా.
ఓకేనండి, చేపలు పట్టేసాము. ఇంకా 2 పెద్ద చేపలు పడ్డాయి, మిగతా కొరమేలు పడ్డాయి. ఇంకా కొరమేల చేపలు నేను తీసుకున్నాను. ఇంకా తెల్ల చేపలు ఉన్నాయి కదా, రాగి చేపలు, అయ్యే మా మామ తీసుకున్నాడు. ఈ చేపలు చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటాయి. మనం త్వర త్వరగా వెళ్ళి ఇంకా రాజకుమారికి ఇస్తే రాజకుమారి క్షణాలు ఇంకా నువ్వు రోడ్డు చూసిపోని రేయ్ వస్తున్నారు, నన్ను గుద్దేవు. ఇంకా రాజకుమారి క్షణాలు ఇంకా అమ్మంటనే ఇంకా చేపల పులుసు లేదా చేపలు ఫ్రై చేసిద్ది. ఇంకా త్వరగా భోజనం చేసేసి వినకుండా వెళ్ళాలి. ఓకేనా? రాజకుమారి కర్రీ ఎలా చేసిందో చూపిస్తాం పదండి. ఇంటికి మా ఇక్కడ బాగానే కొట్టుకాడికి బొంకాడికి. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాం. రాజకుమారి అయితే ఇంకా ఇప్పుడే ఇంకా షాప్ అయితే మూసేసింది. ఇంకా మిగతా మనం ఉదయం టిఫిన్ తీసుకొచ్చింది మొత్తం అయితే ఇంకా సర్దుకుంటుంది. త్వర త్వరగా ఇంకా రాజకుమారికి చేపలు చూపించాలి. ఎంత కష్టపడాల్సి వచ్చిందో
కష్టపడుతున్నా, సంతోషం ఉంది రాజుకి.
చేపలు పట్టక చాలా అవుతుంది రాజీ. ఇంత ఒక అరగంట కొట్టేసరికి శక్తి అంతా కోల్పోయి నీరసం అయిపోయి అందుకే ఇక్కడికి వచ్చి పండుకుంది కాసేపు.
ఏంది ఏందంటే నేను చెప్పకపోతుంటుంది.
సరేనండి, ఇంకా చేపలు చూపిస్తా చూడండి. ముందు మోటార్ అయిపోరా.
మోటరా.
ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, నేను కమ్మ పెట్టుకున్నాను.
నువ్వు మోటార్ అయిపో, నువ్వురా ముందు దాంట్లో కడగ నీ కిందే కాకమా.
అన్ని కొరమే చేపలు.
మొత్తం 2 తెల్ల చేపలు పడ్డాయి, 2 పెద్దవి కేజీన్నర.
ఏ మరి
అయ్యే మాయస్ తీసుకున్నాడు సీఎం మామ తెల్ల చేపల వరకు. మనకేం కొరమేలు వచ్చిండు. ఇద్దరం చెర బాగా తీసుకున్నాం. పట్టు కోర్సు పెట్టు పెట్టు. కింద పారబాయ్, పారబాయ్.
మొత్తం కాళ్ళ పోతాయేమో.
పావు చచ్చిపోయింది నేను ఇటు పావు రోడ్డు మీదకి. అయ్యోండి. సరే చేపడు పోతుందిరా,
ఏయ్!
బండ్లో అయినా పట్టుపో శుభ్రంగా. ఇదిగోండి కొరమే చేప చూడండి ఎలాగుందో. ఇప్పుడు ఫ్రెష్గా స్నానం చేసేసింది, బతికే ఉంది దొంగమండ. ఓకే అండి, ఇంకో కొరమేను చేప ఇదొకటి, ఇగో ఇదొకటి, 2 చేపలు. ఏమో ఇంగలాయలు, ఇదిగో ఇదొకటి. మొత్తం 4 కొరమేలు దొరికినాయి. 4 కొరమేన్లు, తర్వాత ఇంగలాయి, ఇంకా రాగిడి చేపలు 2, తెల్ల చేప ఒకటి. ఇంకా రాజకుమార్ త్వర త్వర శుభ్రం చేసిద్ది చూడండి. అది ఇంకా కొరమేలు శుభ్రం చేస్తున్నావా? 2 చేపలు శుభ్రం చేసావు అనుకుంటుగా.
రెండు చేసా, ఇంక రెండు రెండో నాలుగో ఉండే.
రాజకుమారికి అసలు సీదర పుట్టదండి. ఇంకా చేపలు అంటే ఇంకా చాలా ఇష్టం ఆ అమ్మాయికి. ఇక ఇన్ని చేపలను శుభ్రం చేసేసిద్ది అవలేలగా. అదిగోండి, ఇంకా చెక్కు మొత్తం తీసేస్తుంది. ఇంకా ఈ చేప కూడా చెక్కు మొత్తం తీసేసి ఇంకా ముక్కలు చేసేసుకుందాం. మన కామెంట్ సెక్షన్లో కూడా మన సబ్స్క్రైబర్లు మన చేపలు కోసాం కదా నువ్వు తెల్ల చేపలు అంత పెద్ద పెద్ద ముక్కలు కోయకూడదు, చిన్న ముక్కలు కోయాలంటున్నారు.
తెలుసులే.
సన్నగా రౌండ్గా బాగా కోయాలంట. ఇప్పుడు కోసి చూపి, సరేనా? ఓకే సరేనండి. ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా ఈ చేపలు మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇంకా కూర అయితే ప్రాసెస్ చూద్దాము. ఆ లోపల నేను రాజీ ఎడిటింగ్ చేసుకొని వీడియో పోస్ట్ చేస్తాను.
సరే మరి.
టైం 11:30 అయిపోతుంది. ఓకేనండి, రాజకుమారి చల్లని చట్నీ కింద అయితే కూర్చొని ఇంక చేపలు అయితే ఉప్పేసి తోమేసింది శుభ్రంగా. ఉప్పు వేయింది, అసలు చేపకి జూమ్ అనేది పోదు. కళ్ళు ఉప్పేసి ఇంకా బాగా రుద్దేసింది. ఇంకా మిగతా అన్ని రుద్దాలి. ఇంకా కొరమేను చేపలు అయితే ఇంకా శుభ్రంగా రుద్దిన తర్వాత రాజకుమారి చిన్న ముక్కలు చేసిద్ది, చూద్దాం.
ఇక్కడ పిచ్చం ఉంది. లేదు, ఇక్కడ ఉందిలే.
రాజకుమారి అరగంట పెట్టి చేస్తున్నాం, అవ్వలేదు ఇంకా చేపలు శుభ్రం చేయడం. అయిపోయిందా? ఇవన్నీ సన్న ముక్కలు కోసేసావా?
దాని చేత ఇంకా మోపేయలేదు.
సన్న సన్న కోయి.
దాని చేత మోపేయాలని కావాలి.
మరి సన్నీ కొత్త సిదిరిపోతాయి.
సరే, మీడియం సైజు కోయి. ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా శుభ్రంగా ముక్కలు చేసేసింది. తర్వాత మళ్ళీ ఉప్పు వేస్తావా?
ఉప్పేసి కడగొద్దు.
ఉప్పు వేసి కడిగి ఇంకా రెడీ చేసేద్దాం కూర. ఓకేనా?
అంతే.
ఓకే,
బొంకులో మసాలా మొత్తం తీసావా?
తీసాను. ఓకేనండి, చేపలు శుభ్రం చేసుకొని మన ఇంటికి అడగాలి వచ్చేసాము. ఇంకా త్వర త్వరగా అయితే రాజకుమారి ఇంకా చేపలు పులుసు చేస్తూ ఉంటుంది. చేపల పులుసేనా?
చేపల పులుసు
మరి చారు కాకుండా కొంచెం గ్రేవీగా బాగా చేయి.
కొంచెం గుత్తంగానే వండుతాను, చింతపండు పులుసు వేసుకుని.
కొంచెం కూర వేసుకున్నా ఇంత అన్నంలో కలిసేట్టు విధంగా చేయి.
సరే.
ఓకేనా? త్వర త్వరగా చేద్దాం మరి. ఇంకా
తెప్పలు అయితే బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇంకా నూనె అయితే పోసాను కదండి. ఇంక ఈలోపు అయితే ఇంకా నూనె అనేది బాగా వేడవుతూ ఉండిద్ది. ఇంక ఈలోపు అయితే నిమ్మకాయ అయితే పిండుకుందాం ముక్కలకి. ఇలా మజ్జిగ నీళ్ళు కానీ ఇంక ఇలా నిమ్మకాయ కానీ ముక్కల మీద పిండుకుంటే మనకి ఇంకా స్మెల్ అనేది రాదండి. ఈ కొరమీల చేపలు కదా, కొంచెం నీసు వాసన వచ్చే అంటే నీసు వాసన వచ్చింది, అందుకని చెప్పేసి నిమ్మకాయ అయితే పిండుతున్నాను. సమయానికి నా కాడ మజ్జిగ లేకపోయలేకే మొత్తం పిండిన తర్వాత విత్తనాలు పడ్డాయండి. ఇంకా విత్తనాలు మొత్తం అయితే తీసాను కదా, ఇంకా నిమ్మకాయ పిండుకున్నది మొత్తానికి అయితే కలిపేసుకోవాలి. ఇంకా అప్పుడు మనకి చేపలు అంటే నీసు స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది. నూనె అయితే బాగా వేడైంది కదా, పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసుకుందాం. కలిపేసుకోవాలి.
ఇంకా ఈ లోపు అయితే చింతపండు అయితే ఇంకా వాటర్లో వేసి బాగా నానిన తర్వాత అయితే ఇంకా మొత్తం కలిపేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇంక ఉల్లిగడ్డలు అయితే బాగా వేగినాయి కదండి. ఇంకా మసాలా వేసుకుందాం. కొబ్బరి, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు. ఇంకా మసాలా వేసింది అయితే బాగా వేగింది కదండి. ఇంకా ఈలోపు అయితే మనకైతే ఏ కర్రీలోకైనా అసలు టమాటాలు వేయకపోతే కర్రీ అనేది టేస్ట్ ఉండదు. నేనైతే ఇంకా రెండు అయితే చిన్న సైజు టమాటాలు అయితే తీసుకొని ఇంకా రసం అయితే పిండుకుంటున్నానండి. ఇలా వేసుకోకుండా ఇంకొత్త మనకి రసం ఒకటే కావాలని చెప్పేసి రసం ఒకటే పిండేసుకుంటున్నాను. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది అయితే వేస్తారు టమాటాలు చేపల పులుసులో. ఇంకా టమాటాలు కూడా వేసుకొని అయితే మొత్తం అయితే బాగా వేగింది కదండి. కారం, పసుపు, కల్లుప్పు వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, సరిపడే కల్లుప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. కల్లుప్పు ఇంకా మళ్ళీ మళ్ళీ వేసుకునేదేం కాదు కదండి. ఇంకా మళ్ళీ సపరేట్ అయ్యి వేసుకున్నా కానీ చేపలు అనేది సిదిరిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా మీడియం అయితే వేసాను సరిపడా అయితే. కల్లుప్పు వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా ఇంక మొత్తం వేసుకొని కలిపేసుకొని ఇంకా చేప ముక్కలు వేసుకుందాం. ముక్కలు మొత్తం అయితే ఇంకా మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఇంకెందుకంటే ఒకసారి ఇంకా అడుగునున్న మసాలా కూడా ముక్కలు పట్టేంత వరకు అయితే కలిపేసుకుందాం. ఈ ముక్కలు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పాలి కాదు, చిదురైపోతాయి. ఇక్కడ చింతపులుసు పోసుకుందాం.
కొంచెం అయితే కల్లుప్పు వేసుకుందాం అండి, ముక్కలో పట్టాలి కదా. ఇంకా మొత్తం అయితే వేసుకున్న తర్వాత ఇంకా చిన్నగా కలదిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అయితే చూద్దామండి. బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా కొత్తిమీర పుదీనా ఉంది, ఇంకా అది కూడా వేసుకొని ఇంకా బాగా కన్నం పెట్టేస్తాను, మూత పెట్టేద్దాం. సరేనండి, మనకైతే ఇంకా చేపల కూర అయితే మొత్తం ఉడికేసినట్టే ఇంకా చాలా బాగా వచ్చింది. ఇంకా బావకు కూడా భోజనం పెట్టేద్దాం. ఇంకా ముక్క అనేది చెదిరిపోకుండా చాలా బాగా ఉడికిందండి. చూసారా, ముక్క అసలు చెదరని కూడా చెదరలేదు. ఇంకా ఈ మాదిరిగా అయితే ఇంకా మరీ ఎక్కువ షారు ఎందుకులే రాజీ, ఇంకొంచెం గ్రేవీ గ్రేవీగా ఎక్కువ ఉండన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ మాదిరిగా అయితే వండానండి. కర్రీ అయితే చాలా బాగుంది కదా. ఇంకా బావ అయితే మళ్ళీ ఎనకొండ వెళ్ళే పని ఉంది, బావ అయితే ఇంకెనకొండ వెళ్ళే పని ఉందండి. ఇంక అందుకని చెప్పేసి కర్రీ అయితే త్వర త్వరగా అదిగే చేసేసాను. ఇంకా బావకైతే భోజనం పెట్టేయాలి, కర్రీ అయింది కదా. ఇంకా పొద్దున్నే వెళ్ళాల్సింది, ఎండగా ఉందని చెప్పేసి వెళ్ళలేదు. ఇప్పుడు భోజనం చేసేసి ఇంకా చల్లబడింది కదా, ఒక గంట ఆగితే ఇంకా బావ అయితే ఇంక ఎనుకుంటూ వెళ్తాడు. నేనేమి ఇంకెప్పుట్లాగా పునుగులు గారెలు ఇంకా అన్నీ చేసుకొని ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. సరేనా, బావకైతే అన్నం వడ్డిద్దాము. అబ్బో సరేనండి, బావకైతే అన్నం ఇంకా కర్రీ అయితే వడ్డించాను. కర్రీ అయితే ఇంకా చాలా బాగా కుదిరింది, ముక్క అసలు చెదరని కూడా చెదరలేదు.
సరే
తినండి ప్రిన్సీ నువ్వు. ఇంకా తలకాయ ఉండేది కదండి, ఇంక ఇదైతే బావకి చాలా బాగా ఇష్టం, ఇంకా అది కూడా వేసాను. ప్రిన్సీ నువ్వు చేప తింటావా? నీకు నేనైతే ఇంకా ప్రిన్సీ కన్నా సాహస్కి ఇంకా ముళ్ళు లేకుండా పెడదామని చెప్పేసి ఇంక ఇదైతే వేసుకొచ్చాను ప్లేట్లో. ఏ ఆనా, ఇంకా ముళ్ళు లేకుండా అయితే పిల్లలకు పెడతాను. ఎట్టుంది? సూపర్ ఉంది. హాయ్ చెప్పు. హాయ్. అబ్బో హాయ్ చెప్పురా సుహాసిని. నువ్వు సుహాసిని ఏంటి హాయ్ చెప్పట్లేదు, మర్చిపోయిందా అని అడుగుతున్నారు నాన్న. హాయ్ చెప్పు. హాయ్. స్కూల్కి వెళ్ళావా? ఏం చెప్పారు? 1 1 2 3 4.
ఓకేనండి, సరేనండి. ఇంకా చేపలు కొనుక్కొచ్చుకొని తినటం ఒక లెక్క అయితే, చేపలు పట్టుకొని మన ద్వారా మన సొంతంగా ఓకేనండి.
పట్టుకొచ్చి
ఇంకా చేపలు కొనుక్కొచ్చుకొని తినటం, వండుకొని తినటం అదొక లెక్క అయితే, చేపలు పట్టుకొని ఇంకా చేపలు తీసుకొచ్చుకొని పులుసు కానీ ఫ్రై కానీ చేసుకొని తింటే అబ్బబ్బా సొంత చూసారా, ఆ థ్రిల్లింగే వేరండి. ఇంకా అనుభవం అయితే నాకు ఇంకా మర్చిపోకుండా ఉందన్నమాట. ఇదిగోండి చేప మాత్రం ఇంకా బాగా ఉడికింది. ఇదిగోండి అలా చేప ఒక ముక్క తీసుకొని అమ్మో.
నువ్వు కూడా ఏంది? అటు తిను, మాకు నేను పెడతా.